హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవ్వరూ కూడా వీడియోకి లైక్ చేయట్లేదు. దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి పూర్తి వీడియోని చూడండి. ఇలా చేస్తే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు తోడ్పడిన వారు అవుతారు. కనుక నేను చెప్పిన ఈ రెండు పనుల్ని తప్పక చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం మన ఇవాల్టి దెయ్యాల కొంపలోనికి. దీపావళి రాత్రి పల్లెంతా వెలుగులతో నిండిపోయింది. ప్రతి ఇంటి ముందు దీపాలు వెలిగాయి. పటాకుల శబ్దం చెవులు మూసుకునేంతగా మారింది. రమేష్ అనే యువకుడు తన భార్య సుజాత, చిన్న కుమార్తె పావని వీరు కొత్త ఇంట్లోకి మూడు రోజుల క్రితమే మారారు. ఆ ఇల్లు పాత రాజమండ్రి శైలిలోనిది. మేడపైన చిన్న టెర్రస్, పక్కన పెద్ద వేప చెట్టు. రాత్రి పది గంటలకు రమేష్ మేడపైకి వెళ్ళి పటాకా పేల్చాడు. అదే సమయంలో ఒక స్త్రీ నవ్వు వినిపించింది. రమేష్ చుట్టూ చూశాడు. ఎవ్వరూ లేరు. సుజాత, నువ్వేనా అని కిందకి కేక వేశాడు. భార్య కింద నుంచి ఏంటండి అంది. ఆమె కింద ఉందని తెలిసి రమేష్ గుండె ఒక్కసారిగా కొట్టుకోవడం మొదలైంది. నవ్వు మాత్రం ఇంకా చెవుల్లో మోగుతోంది. ఆ నవ్వు పిల్ల నవ్వులా కాదు, వృద్ధ స్త్రీ నవ్వులా కూడా కాదు. అది గాఢంగా వెన్నులో వణుకు పుట్టించేలా ఉంది. గాలిలో దీపాల జ్వాల ఆడుతూ మసకబారాయి. ఏం వింతిది అని రమేష్ లోపలికి దిగి తలుపులు వేసుకున్నాడు. ఆ రాత్రి మధ్యరాత్రి పావని ఏడుస్తూ లేచింది. నాన్న, ఆంటీ మళ్ళీ నవ్వింది అని అంది. రమేష్ కంగారు పడ్డాడు. యా ఏంటి అని అడిగాడు. ఆ మేడ ఆంటీ పటాకా చూసి నవ్వింది అని పిల్ల చెప్పింది. రమేష్కు చెమటలు పట్టాయి. సుజాత భయంతో బిడ్డను ఒడిలోకి తీసుకుంది. బయట పటాకుల శబ్దం తగ్గి వింతని శబ్దం నెలకొంది. గడియారం ఒక్కసారిగా ఆగిపోయింది. తరువాతి రోజు రమేష్ ఆ ఇంటి పాత యజమాని దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఈ ఇంటి మేడ మీద ఎవరైనా చనిపోయారా అని. వృద్ధుడు కళ్ళు మూసుకుని అన్నాడు, ఆ మేడ మీద మాధవి అనే యువతి పటాకా పేలినప్పుడు కాలిపోయింది పది సంవత్సరాల క్రితం అదే దీపావళి రాత్రి. రమేష్ వణికిపోయాడు. మరణం తర్వాత ఆమె నవ్వు వినిపిస్తుందని గ్రామం మొత్తం చెబుతుంది. ఎవరూ ఆ మేడపై పటాకా పేల్చరు. ఆ రాత్రి రమేష్ జాగ్రత్తగా కెమెరా పెట్టాడు. ఏమి జరుగుతుందో చూద్దామన్నాడు. పటాకా మళ్ళీ పేల్చాడు. కెమెరాలో కదలిక కనిపించింది. ఒక తెల్ల చీరలో ఆత్మరూపం మేడ మీద నిలబడి నవ్వింది. క్షణంలోనే స్క్రీన్ కరెంట్ కూసినట్టు ఆపేసింది. రమేష్ వెనక్కి తిరిగి చూసేసరికి మేడ తలుపు నెమ్మదిగా తెరుచుకుంది. మరియు ఆ నవ్వు మళ్ళీ వినిపించింది. దగ్గరగా, చాలా దగ్గరగా. అతను మేడ తలుపు వైపు నడిచాడు. ప్రతి అడుగుకి తలుపు తానే కొంచెం కొంచెంగా మూసుకుంటోంది. గాలిలో వేప చెట్టు ఆకుల చప్పుడు చేశాయి. ఎవరున్నారు అని కేక వేశాడు. ఒక్కసారిగా చల్లని గాలి అతని ముఖం మీదకి దూసుకొచ్చింది. తలుపు పూర్తిగా మూసుకుపోయింది. రమేష్ దాన్ని తెరవడానికి ప్రయత్నించగానే లోపల నుండి నన్ను గుర్తుపట్టావా అని గుసగుస వినిపించింది. వెంటనే మేడపై నుంచి రక్తపు చుక్కలు పడటం ప్రారంభమయ్యాయి. సుజాత కింద నుండి రమేష్, రమేష్ అని కేకలు వేసింది. తలుపు ఆ వైపు నుండి కుదురుగా భారమవుతున్నట్లు అనిపించింది. తలుపు తెరిచి రమేష్ కిందకి పరిగెత్తాడు. కానీ కిందకు దిగినప్పుడు సుజాత కనిపించలేదు. నేల మీద ఆమె బంగారు గాజులు పగిలిపోయి రక్తంతో తడిసి ఉన్నాయి. గోడపై రక్తంతో దీపావళి శుభాకాంక్షలు అని రాసి ఉంది. రమేష్ దేహం ఒక్కసారిగా వణికింది. అతను వెనక్కి తిరిగి మేడవైపు చూశాడు. పైకి మాధవి ఆత్మ నిలబడి ఉంది. ముఖం కాలిన మాసిపోయిన చర్మంతో, కళ్ళలో మంటలు జ్వాలలు. నువ్వు పటాకా పేల్చావు కాబట్టి వచ్చాను అంది. రమేష్ వెనక్కి తగ్గాడు. కానీ నేలలోంచి ఆత్మల చేతులు పొడిచి అతని కాళ్ళను పట్టుకున్నాయి. ఆత్మ చేతులు పొడిచి అతని కాళ్ళను పట్టుకున్నాయి. నన్ను మేడపై చంపేశారు, ఇప్పుడు నువ్వు నా వేడుకలో భాగం అవ్వాలి అని చెప్పి అతన్ని పైకి లాగింది. అతను కేకలు వేస్తూ మేడపైకి లాగబడ్డాడు. చుట్టూ పటాకుల శబ్దం మళ్ళీ మొదలైంది. కానీ ఈసారి ఆ పటాకాలు మనుషుల కేకల్లా వినిపిస్తున్నాయి. ప్రతి పేలుడు ఒక మానవ ముఖం రూపంలో పేలుతోంది. రమేష్ తల తిరిగిపోయింది. మాధవి అతని చుట్టూ తిరుగుతూ, ఇప్పుడు నీ నవ్వు నా నవ్వులో కలుస్తుంది అంది. క్షణంలోనే అతని గొంతు కోసబడింది. మరుసటి రోజు ఉదయం పోలీసులు వచ్చి చూశారు. మేడపై రమేష్ శవం వేలాడుతోంది. అతని ముఖం నవ్వుతూ ఉంది. భయంకరమైన వెర్రి నవ్వు. అతని కళ్ళు తెరిచున్నాయి. కళ్ళజోడు కూడా పగిలుంది. కెమెరాలో చివరి ఫ్రేమ్ ఒక తెల్ల చీరలో స్త్రీ పటాకా వెలుగులో నవ్వుతూ కనిపించింది. కానీ ఆమె ముఖం లేదు. కేవలం చీకటి, ఖాళీ. సుజాత, పావని ఎక్కడా కనిపించలేదు.
గ్రామం వాళ్ళు మేడపైకి వెళ్ళడమే మానేశారు. రాత్రివేళ ఎవరైనా పటాకా పేల్చిన వెంటనే ఆ నవ్వు వినిపిస్తుందని అందరూ చెబుతారు. ఆ మేడపైన పటాకా వెలిగిస్తే మరుసటి రోజు ఉదయం ఎవరో ఒకరు నవ్వుతూ చనిపోతారట అనేది గ్రామంలో చెబుతున్న శాపం. ఒక సంవత్సరం తర్వాత కొత్త ఫ్యామిలీ ఆ ఇంట్లోకి వచ్చింది. వాళ్ళ కుమారుడు ఆరేళ్ల బాలుడు మొదటి దీపావళి రాత్రి పటాకా పేల్చాడు. అప్పుడు మళ్ళీ ఆ నవ్వు వినిపించింది. తండ్రి పైకి వెళ్ళి చూసేసరికి బాలుడు కనిపించలేదు. కేవలం పటాకా వెలుగులో తేలి ఆడుతున్న తెల్ల చీర కనిపించింది. దాని మీద రక్తపు మచ్చలు. తర్వాతి రోజుల్లో ఆ ఇంట్లో గడియారాలు ఆగిపోవడం, దీపాలు ఒక్కసారిగా ఆరిపోవడం, రాత్రివేళ స్త్రీ నవ్వులు వినిపించడం మొదలయ్యాయి. పోలీసులు విచారణలు, పూజారులు జపాలు ఏది ఆ శాపాన్ని ఆపలేకపోయాయి. ప్రతి దీపావళి రాత్రి ఆ మేడపై ఒక కొత్త శవం, ఒక కొత్త నవ్వు చేరేది. చీకటి వెన్నెలతో కలిసిన ఆ నవ్వు గ్రామం మొత్తానికి శాపమై మారింది. ఇప్పటికీ ఆ గ్రామంలో పిల్లలకు చెప్పే హెచ్చరిక ఒకటే: దీపావళి రాత్రి పటాకా మేడపై పేల్చొద్దు. ఎందుకంటే మాధవి నవ్వు ఇంకా అక్కడే ఉంటుంది. గాలి తాకినప్పుడు వింటే అది నీ చెవిలో దాక్కుని నీతో వస్తుంది. నీ నవ్వులో, నీ ఊపిరిలోకి చేరుతుంది. ఒకసారి ఆ నవ్వు నిన్ను తాకితే నీ మేడ, నీ దీపాలు, నీ దీపావళి అన్నీ రక్తం రంగులో మునిగిపోతాయి.